Hello everyone, welcome back to It's Pavani's Kitchen. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే ఆనియన్స్తో ఒక స్పెషల్ రెసిపీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. అందుకోసం అయితే ఆనియన్స్ అయితే సన్నగా అయితే ఈ విధంగా తరుక్కోవాలి. కట్ చేసుకున్నా పర్లేదు, స్లైసర్తో స్లైస్ చేసేసుకున్నా పర్వాలేదు. ఈ విధంగా సన్నగా మనకు కట్ చేసుకుంటే మనకు బిర్యానీకి ఏ విధంగా స్లైసెస్ సన్నగా కట్ చేస్తామో అదే విధంగా చేసేసి మొత్తము పొడి పొడిగా ఉండే విధంగా ఈ విధంగా చేత్తో అయితే బాగా పిసకాలన్నమాట. దేనికి దానికి సపరేట్ అయితే బాగా వస్తుంది. ఇలా ఒకసారి అన్న తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూన్ ఒక ఉప్పు అయితే వేయాలి. ఉప్పు వేసిన తర్వాత మొత్తాన్ని మళ్ళీ ఒకసారి మిక్స్ చేయాలన్నమాట. ఇలా ఉప్పు వేసి కలపడం వల్ల అందులో ఉన్న వాటర్తోనే మనము పిండి అంతా కలుపుకోవడానికి వస్తుంది. ఎక్స్ట్రా వేరే వాటర్ అనేది ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇందులో వచ్చే ఉల్లిపాయల నుంచి వచ్చే వాటర్తోనే మనము ఇదంతా తడుపుకోవాలన్నమాట. అందుకోసం అయితే కొంచెం ఉప్పు వేస్తే తొందరగా వాటర్ అనేది వచ్చేస్తుంది. తర్వాత ఇందులోనే ఒక రెండు సన్న మిరపకాయలు ఈ విధంగా సన్న సన్నగా కట్ చేసి వేసేసుకోవాలి. అలాగే ఒక పది నుంచి పదిహేను కరివేపాకు రెమ్మలు కూడా సన్నగా కట్ చేసి వేసేసుకోవాలి. అలాగే ఒక వన్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసి ఒకసారి అన్నీ కలిసే విధంగా అయితే మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఈ వీటిని ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోనే మనకు రుచికి సరిపడినంత కారం కూడా వేసుకోండి. కారం కొంచెం తక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయలు వేసాం కదా, అందుకోసం అయితే ఓన్లీ కలర్ కోసం అనేసి కొంచెం వేసుకుంటే సరిపోతుంది కారము. వీటన్నిటిని మళ్ళీ ఒకసారి మొత్తం కలిసే విధంగా అయితే కలుపుకొని మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కనే ఉంచుకోవాలన్నమాట. ఇలా హాఫ్ అన్ అవర్ తర్వాత ఒకసారి చెక్ చేసి చూద్దాము. చూసారు కదా, ఈ విధంగా మొత్తము మెత్తబడిపోతుంది అనమాట. మళ్ళీ ఒకసారి పిండితే దాని నుంచి వాటర్ అనేది వస్తుంది. ఈ వాటర్తోనే మనము పిండి వేసి కలపాలన్నమాట. వేరే ఎక్స్ట్రా వాటర్ అయితే అవసరం లేదు. ఇప్పుడు ఇందులో బియ్యం పిండి కానీ, మైదా పిండి కానీ, గోధుమ పిండి కానీ, శనగపిండి కానీ ఏ పిండి అయినా వేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేనైతే బియ్యం పిండి వేసుకుంటున్నాను. అంతా ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ కన్సిస్టెన్సీ మనకు ఏ విధంగా అయితే పర్ఫెక్ట్గా అనిపిస్తుందో అలా చెక్ చేసుకుంటూ వేసుకోవాలి. ఒకేసారి ఎక్కువ వేసేసుకొని తర్వాత వాటర్ వేసుకునే పరిస్థితి కాకుండా కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా నీళ్ళు ఏమీ వేయకుండా ఆ ఉల్లిపాయల నుంచి వచ్చిన వాటర్తోనే పిండి అయితే తడిపేసుకొని పెట్టేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ ఆయిల్ అనేది హీట్ చేసేసుకుంటున్నాను. మీడియం హీట్లో ఉన్నప్పుడే ఇట్లా చిన్న చిన్నగా బాల్స్ లాగా తీసుకొని మనం వడ ఏ విధంగా చేసుకుంటామో ఆ షేప్లో వడ షేప్లో చేసుకొని వేసుకోవాలన్నమాట. మనం డైలీ రెగ్యులర్గా పకోడీ వేసుకుంటాం కదా, అలా కాకుండా వడల షేప్లో అయితే చేతులకు అతుక్కుంటుందనే ఫీలింగ్ వస్తే కొంచెం చేతులకు ఆయిల్ అనేది అప్లై చేసుకొని ఈ విధంగా వడల షేప్లో ఒత్తేసుకోవాలి. వీటిని మీ మీడియం హీట్లో ఉన్న ఆయిల్లో అయితే వేసేసుకోండి. ఒకసారి అయితే చెక్ చేసుకొని ఆయిల్ చూసారు కదా, ఎప్పుడు రెగ్యులర్గా ఆనియన్ పకోడీ కాకుండా ఈ విధంగా అప్పుడప్పుడు వడ టైప్లో చేసుకుంటే కొంచెం చూడడానికి ఇంట్రెస్ట్గా ఉంటుంది. అలాగే పిల్లలకు కూడా కొంచెం తినాలనే ఆసక్తి పెరుగుతుందన్నమాట. ఈ విధంగా మిగతా పిండినన్నిటినీ ఇదే విధంగా వేసేసుకోవాలి. చూసారు కదా, మనకు ఇది కాలింది అని అని ఎప్పుడు అనుకుంటామంటే ఆ బెలూన్స్ అనేవి కొంచెం బుగ్గలు వస్తున్నాయి కదా, ఆ బుగ్గలు అనేవి తగ్గిపోతుంటాయి అన్నమాట. అప్పుడైతే మనకు అవి పర్ఫెక్ట్గా ఫ్రై అయినట్టు, డీప్ ఫ్రై అయినట్టు. ఇంకా కొంచెం క్రిస్పీగా కావాలనుకుంటే ఇంకో ఫైవ్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇంకా కొంచెం క్రిస్పీగా అయితే అవుతాయి అన్నమాట. చూసారు కదా, ఆనియన్స్తో ఏ విధంగా ఇంకొక స్పెషల్ డిష్ ఏ విధంగా తయారు చేసేసుకోవాలో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ మైదా పిండి వేసుకోవచ్చు, అలాగే గోధుమ పిండి, శనగపిండి ఏదైనా వేసుకోవచ్చు అనమాట. మైదా అంటే కొంచెం హెల్త్కి మంచిది కాదు కదా. బియ్యం పిండి అయితే ఏం కాదనమాట, కొంచెం క్రిస్పీగా వస్తాయి, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఈరోజు రెసిపీ మీకు నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎలా వచ్చిందనేది. Thank you for watching this video. Thank you all.